నేను ఒకటే చెప్తున్నాను అందరికీ, ప్రతి భర్త దృష్టిలో భార్య ఏమైనా ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఇంట్లో ఉంటున్నావు, మంచి టైంకి తింటున్నావు, పంటున్నావు, నీకేం పని అంటారు. ఒక్కసారి మా స్థానంలో ఉండి మీరు చెయ్యండి పని, చేసిన తర్వాత ఇదే మాట మీరు అనండి, నేను చూస్తాము. ఏమైనా భార్య ఖాళీ ఇంట్లోనే ఉంటావు, ఏం చేస్తున్నావు అంటారు. లేకపోతే వేరే వాళ్ళతో పోలుస్తారు, వాళ్ళ భార్యని చూడు డ్యూటీకి వెళ్తుంది, చేస్తుంది, అన్నీ పెడుతుంది. మరి వాళ్ళు కూడా పని మనిషి అన్నిటికీ పెట్టుకొని వెళ్తారు. తను చేసే పని పని మనిషితో చేపిస్తున్నారు, జీతం తీసుకొచ్చి ఇస్తున్నారు. మాటకు 3,000 4,000 ఎక్స్ట్రా సంపాదిస్తుంది అంతే కావచ్చు. 20,000 సంపాదిస్తే 10,000 15,000 జీతం పని అమ్మాయికి ఇస్తున్నాం, అందులో 5-6 వేలు ఇంట్లో మిగులుతున్నాయి. అవునండి, మరి మేము 24 గంటలు కష్టపడతాము. ఆ పని మనిషితో ఎంత చేయించుకున్నా కూడా ఒక్కరు పని రాకున్నా కూడా మళ్ళీ తనే చెయ్యాలి ఆ పని కూడా. మరి మేము 24 గంటలు కష్టపడతాం, మాకంటూ పని మనిషి ఉండదు. మేము ఒక రెస్ట్ ఉండదు మాకు. అదే జీతం చేసే భార్యలకేమో రెస్పెక్ట్ ఇస్తారు భర్తలు. ఏ జీతం చేయకుండా హౌస్ వైఫ్గా ఉంటాం చూడండి, వాళ్ళకి రెస్పెక్ట్ ఉండదు. ఎందుకంటే నువ్వు ఖాళీ కదా, 24 గంటలు ఖాళీ, ఏం చేస్తున్నావు, టైం తింటున్నావు, ఉంటున్నావు, సంపాదించడం నేనే కదా, నీకేం కష్టం వచ్చింది, అన్నీ నేనే కదా చూసుకునేది అని మాట్లాడుతున్నావు. అవునా, మీరంటే మీరు బయటకు వెళ్ళి సంపాదిస్తే మేము ఇంట్లో కూర్చొని ఏ కష్టం లేదా మాకు? ఏమనుకుంటున్నారు? పిల్లల్ని చూసుకోవడం అంటే చాలా ఈజీ అనుకుంటున్నారా? మీరు వెళ్ళి బయటకు వెళ్ళి సంపాదిస్తున్నారు, మేము చేస్తామేమో, మేము కూడా జాబ్ చేయాలంటే చెయ్యొచ్చు. కానీ ఇప్పటి పిల్లలు ఎలా ఉన్నారంటే ఒక్క మాట కూడా చెప్తే వినట్లేదండి బాబు. తండ్రి ఏమనుకుంటాడన్న, మా భర్తలు ఏమనుకుంటారంటే, హే ఇదేం చేస్తుంది, కనీసం పిల్లల్ని కూడా సరిగ్గా చూసుకుంటలేదు అని. బంధువులు ఏమనుకుంటారు, దీని పిల్లల్ని పెంచడం చేత కాదంటారు. అవునా, మాకు చేత కాదా? ఎందుకు చేత కాదండి? కానీ వినరు పిల్లలు, వినట్లేదు. ఈ కాలంలో పిల్లలు అసలు వినట్లేదు. మీకేం తెలుసండి, ఎవరి పిల్లల గురించి వాళ్ళ తెలుస్తుంది. మీరు అనడం ఈజీయే, నోరుంది కదా అంటారు. కానీ అక్కడ చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది, అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఏ బాధ అయినా కూడా. ఇంట్లో ఏదైనా బాధ వచ్చింది అనుకో, భార్య సరిగ్గా ఉంటే ఇంట్లో అన్నీ సరిగ్గా ఉంటాయి అంటారు. ఎందుకు భార్య ఒక్కదాన్నే బ్లేమ్ చేస్తారు? చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కాదా? భార్య ఒక్కతే ఉంటుందా? ఎందుకంటే భార్య అనేది వేరే ఇంటి నుంచి వస్తుంది కాబట్టి తనని అనాలి. అత్త కానీ అల్లుడు, అత్త కానీ మరుదులు కానీ తోటికోడలు కానీ ఎవరు కానీ, ఏమైంది తిన్నదరక్క, ఇంట్లో అంత మంచిగా ఉండంగా కూడా దీనికి ఏ రోగము, ఇల్లుని చూసుకోక ఒక్కొక్కరు అయితే ఎట్లా బతుకుతురు? ఒక్కళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? ముందు మీ గురించి మీరు ఆలోచించుకోండి. మా గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? మాకు తెలియదా మమ్మల్ని మాది మేము ఎలా కాపాడుకున్నాలి అనేది? మీకు ఎందుకండి ఆ బాధలన్నీ? ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ఇంకోళ్ళ సంసారంలో ఏలు పెట్టద్దు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవరి బాధలు వాళ్ళకే ఉంటాయి, అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తాయండి ఆ బాధలు అనేది. ఎడుగుక మీరు బయట మాత్రం బాగానే ఉంటుంది, లోపల ఎన్ని బాధలు ఉన్నాయనేది ఒక భార్య భర్తకు మాత్రమే తెలుస్తాయి. అంతేగాని ముందు కళ్ళతో చూసినా ఎప్పుడు నమ్మద్దు. కళ్ళతో కాదు, కళ్ళతో పాటు అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ చూసి కూడా అప్పుడు అనండి మాటలు అనేది ఉంటే. ఏదో నోరుంది కదా అని చెప్పేసి ఊరికే అంటే మాత్రం ఎవరు ఊరుకోరు. ఇక్కడ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుంటున్నాను, పిల్లలనైనా సంసారాన్నైనా భర్తకి ఎంత బాధ్యత ఉంటుందో భార్యకు కూడా అంతే ఉంటుందండి. భర్త పొద్దున 9కి పోయి రాత్రి 10 దాకా కష్టపడతారు. కానీ భార్య మాత్రం 24 గంటలు కష్టపడుతూనే ఉంటుంది. పొద్దున్న 6 గంటలకు లేచిన నుంచి రాత్రి 1 కానీ 2 కానీ పడుకునే టైంకి పాలెచ్చబెట్టినా, డోర్లు పెట్టేసినా, పొద్దుగాల చట్నీకి అన్నీ ఉన్నాయా, పొద్దుగాల టిఫిన్కి అన్నీ ఉన్నాయా, వెజిటేబుల్స్ ఉన్నాయా, గ్యాస్ బంద్ చేసినా, లేకపోతే పొద్దున్నే లేస్తానా లేవనా, అలారం పెట్టినా, పొద్దుగాలటికి కూరగాయలు కరెక్ట్ ఉన్నాయా లేవా, అన్నీ చూసానా లేదా, ఏదైనా మర్చిపోయినా, గ్యాస్ బంద్ చేయడం మర్చిపోయినా, బట్టలు తీయడం మర్చిపోయినా, పిల్లగానికి యూనిఫామ్ ఉందా లేదా, అయ్యో టిఫిన్కి అన్నీ రెడీ పెట్టానా లేదా అని అన్నీ ఇలా ఆలోచనలు వస్తాయి. ఎక్కడ పడుకుంటామండి? పడుకున్నా కూడా అయ్యో టైం అయిపోయిందా లేవ్వాలా అని గంట గంట టైం చూసుకుంటూ కూర్చుంటాం. ఎక్కడ నిద్రపోతాం మేము? ఏమనంటే ఒకటే అంటారు భర్తలు, ఏం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, ఏమన్నా జాబ్ చేస్తున్నావా, నీకెందుకు టెన్షను, నీకేం అవసరము అని అంటారు. ఏం అవసరము ఏం అవసరం అంటారు. అంటే ఇదే పనిని పని మనిషిని పెట్టుకొని చేయించుకోండి, ఎంత వస్తుంది మీకే తెలుస్తుంది. ఏ పని మనిషి అన్నీ చేయాలంటే ఒక చపాతీ చేయమంటే 1000 రూపాయలు తీసుకుంటుంది, 5 చపాతీలు చేస్తుంది 1000 రూపాయలు తీసుకుంటుంది. మరి ఏ జీతం లేకుండా మేము రోజు చేస్తున్నామే, మరి మాకెంత జీతం రావాలి? మీకు చేసే ఎట్టి చాకరీ మేము కూడా జీతం తీసుకొని చేస్తే మీకంటే పెద్ద కోటీశ్వరులమే కదా. ఎందుకు చేస్తున్నాం మేము? నా ఫ్యామిలీ అనే కదా చేసేది. అంత కష్టపడి భార్య అంత మంచిగా చూసుకున్నప్పుడు మీరు వచ్చి సాయంత్రం టైం పొద్దున్న ఏ టైంలో వచ్చినా తిన్నావా, మంచిగా ఉన్నావా, ఎట్లున్నావు, తిన్నావా, లేకపోతే తింటావా, నాతో కూర్చొని తిను, ఈరోజు ఎట్లా జరిగింది డే అంతా, నేను లేను కదా, ఏం చేసినావు ఇంతసేపు, పిల్లలు ఏం చేసిర్రు, ఏమన్నా చెప్పింది వింటుర్రా, నీ మాట వింటలేరా, నిన్ను ఏమైనా టెన్షన్ పెట్టిర్రా, నిన్ను ఏమన్నా భయపెట్టించిర్రా అంటే భయం అంటే భయం కాదు, నీ మాట వింటుర్రా లేదా అని. ఇవన్నీ ఎవరు అడగారు. పిల్లలు ఏదైనా తప్పు చేయగానే నువ్వేం చేస్తున్నావు, ఇంట్లో కూర్చొని 24 గంటలు టీవీ చూస్తావు, లేకపోతే పడుకుంటావు, లేకపోతే ఫోన్ చూస్తావు. ఏ 24 గంటలు టీవీ చూసి 24 గంటలు ఫోన్ చూసి 24 గంటలు అంటే అక్కడ ఉన్న పని అంతా ఎవరు చేస్తారు? మీరు రాగానే వేడి వేడిగా అన్నీ వడ్డియాలి. పొద్దున్న టిఫిన్ కావాలి, మధ్యాహ్నం అన్నం కావాలి, రాత్రి మళ్ళీ టిఫిన్ కావాలి, మళ్ళీ అన్నీ ఎప్పుడెప్పుడే ఫ్రెష్గా ఉండాలి. ఎక్కడి నుంచి వస్తాయి? మాకు దేవుడు రెండే చేతులు ఇచ్చారు. మీరు ఎట్లా కష్టపడుతుర్రో, మీకు జీతం ఇస్తే మీరు జీతం తీసుకొని కష్టపడుతున్నారు, మేము జీతం లేకుండా కష్టపడుతున్నాం కదా. మరి మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? వేరే ఇంటి నుంచి మేము కూడా వచ్చినాం. తల్లిదండ్రులతో ఫోన్ మాట్లాడద్దు, తల్లిదండ్రులతో ఫోన్ మాట్లాడితే నువ్వు 24 గంటలు మీ అమ్మలతో ఫోన్ మాట్లాడుతున్నావు అంటారు. అమ్మలతో మాట్లాడద్దు, పక్కలతో మాట్లాడద్దు, కొంచెం నవ్వద్దు, సంతోషంగా ఉండద్దు. ఏందండి? ఏం మాకు మనసు ఉండదా? మాకు ఫీలింగ్స్ ఉండయా? మమ్మల్ని అర్థం చేసుకోరు. ఎవరన్నా ఫోన్ చేస్తే మాత్రం గంటలు గంటలు మాట్లాడతారు. అదే భార్యతో మాట్లాడడానికైతే మీకు టైం ఉండదు, ఎందుకంటే మీరు బిజీ కదా, మీరు సంపాదించేటోళ్ళు, మేము ఇంట్లో కూర్చొని తినేటోళ్ళం, అంతే కదా మీ దృష్టిలో.
ఒక్క నెల రోజు మా పని చేసి చూడండి, లేకపోతే ఒక్క రోజు చేయండి మా పని, అప్పుడు మీకు తెలుస్తుంది. మీరు బయట ఎంత కష్టపడుతున్నారో మీకంటే డబ్బులు కష్టపడుతున్నాం మేము ఇంట్లో. మా కష్టాన్ని గుర్తించండి. మేము కష్టపడమంటలేం, కష్టపడతాం. ఆ కష్టపడితే కూడా ఇంకా నువ్వేం చేస్తున్నావు అని అనొద్దండి. ఒక భార్యగా భర్త ఏ డబ్బు, బంగారము, బట్టలు అవసరం లేదండి. వచ్చిన తర్వాత నువ్వు తిన్నావా, కొద్దిసేపు రెస్ట్ తీసుకో, కొద్దిసేపు నా పక్కన కూర్చొని మాట్లాడు అని చెప్తే ఆ భార్య ఎంతో సంతోషపడుతుందండి. కానీ రాగానే ఏం చేసినావు, గింతేనా, గిదే కూర చేసినావా అని అంటారు. ఇదే కూర చేసినావా అంటారు. ఈ కూర ఎట్లా వచ్చింది నీకు చెప్పు. దయచేసి ఫ్రెండ్స్, మీ అందరికీ చెప్తున్నాను, భార్యను గుర్తించండి. భార్యకు కూడా ఒక మర్యాద ఇవ్వండి. తనకు ఒక మనసు ఉంటుందండి, తనకు కూడా ఎన్నో ఆశలు ఉంటాయి. నేను ఎవరిని ఉద్దేశించి మాత్రం ఈ వీడియో చేయలేదు, నాకు ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను అంతే. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.